జరిగి దేవుని జరుగుతున్నారండి. అప్పుడు అంటాడంట, భయపడకుడి, ఇదిగో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఎప్పుడు పుడతాడు ఎప్పుడు పుడతాడు అన్నాడు కదా. నేను దెయ్యాన్ని కాదు, నేను దూతని, నేను గాబ్రియేలు దూతని, నేను మీకు ఈ వర్తమానం, ఈ శుభవర్తమానం చెప్పడానికి మీ యొద్దకు వచ్చానని చెప్పి ఆ దూత గొల్లలతో చెప్పింది. పుట్టేశాడు ప్రభు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, రండి వెళ్ళండి చూడండి అని చెప్పినప్పుడు మన కొరకు రక్షకుడు పుట్టాడంట అని చెప్పి వాళ్ళు లేచి ఆ దూత చెప్పిన మాటలు చక్కగా విని ఎక్కడ పుట్టాడో ఏంటో అంతా కూడా అక్కడ వాళ్ళకి అడ్రస్, ఇప్పుడు మనం ఫోన్లో కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం చూడు అలాగా. అయితే ఆమెకు వాళ్ళందరూ బయలుదేరి ప్రభువుని చూడడానికి వెళ్ళారంట. తర్వాత ఆ దూతలు గొల్లలో అయిపోయిన తర్వాత నక్షత్రాన్ని చూసి గొప్ప రాజు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు ఆ నక్షత్రం వెంబడి వెళ్ళాలని చెప్పి వెతుక్కుంటా వెళ్దామని వారు వెతుక్కుంటా పోతే ఆ దేశంలో హేరోదు అనే రాజు పరిపాలన చేస్తున్నాడు. నేను కదా రాజుని, రాజు పుట్టాడు అంటారంటే ఎలా? ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, అదే మనం జగన్ పుట్టాడంటే జగన్ ఏమంటాడా, నేను కదా పరిపాలన చేసి నువ్వు జగన్ ఎక్కడ పుట్టాడు అంటాడు కదా, ఎవరికైనా కలవరం వస్తుంది. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు లేదు ఇంకా రాజు పుడతామేంటి అన్నాడు ఆయన. లేదు, అదిగో ఆకాశమందు ఆ నక్షత్రాన్ని చూసి మేము వచ్చాం. ఆ నక్షత్రము ఎక్కడుందో దేన్ని సూచిస్తుందంటే ఒక రాజు పుట్టాడు ఆయన, ఆయన పాప మరలా ఐగుప్తుకి వెళ్ళమని చెప్పి అప్పుడు ఆయన తీసుకుని నేను మరలా చెప్పే వరకు ఇక్కడికి రావద్దు అని చెప్తున్నాడు దూత. మళ్ళీ ఆయన ఆ జ్ఞానులు వచ్చాక తర్వాత ఈ ఈ ఈ హేరోదు రాజు, మీరు ఒకసారి కనుక్కుని రండి ఎక్కడున్నాడో, నేను కూడా వెళ్ళి ఆయనను పూజించి వస్తాను అన్నాడు. కపటంగా చెప్పాడు ఆయన చంపేద్దామని. క్రీస్తు మన కొరకు పుట్టాను. Happy Christmas, merry Christmas, క్రీస్తు నేడు పుట్టాను. ఆమేన్. అయితే వారు వత్త వత్త యేసు ప్రభువుని చూడడానికి ఏమట్టుకొచ్చారంటే బంగారము. దాన్ని యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత నాకు ఈ మేలు జరిగిందని ఎంతమంది తీసుకెళ్తున్నారు ఒక్కొక్క మనిషిని. నక్షత్రం తీసుకెళ్ళింది, మాట్లాడరాని నక్షత్రం జ్ఞానులు తీసుకెళ్ళింది. అందుకని దానియేలు గ్రంథంలో ఎవరైతే దేవుని కొరకు అనేకులు చెప్తారో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశిస్తారు. కాబట్టి వాళ్ళు వెళ్ళి చూసేటప్పుడు నిజంగా అక్కడ తొట్టిలో పడున్నాడు ప్రభు. ఆయనకు మోకరించి బంగారం అర్పించి, సాంబ్రాణి అర్పించి, ఆ బోళములు అర్పించి ఆయనకు మొక్కి, యూదుల రాజు నీవే, ఇంకెవరు లేరని చెప్పి మా బాధలన్నీ తీర్చి వాడు వచ్చేసాడు, ఇక మాకు భయం లేదని వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నాయి. మీరు చూసిన అన్నాడు కదా రాజు, మరలా రాకుండా త్వర త్వరగా మరలా దారి మళ్ళీ వారు వెళ్ళిపోయారు. రాజు నన్ను హేళన చేశారు, వాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయారు, నాకు చూపించలేదు, నాకు చూపిస్తే చంపేద్దాం అనుకుంటున్నాడు ఆయన్ని కూడా. దేవుణ్ణి చంపడానికి ఇంకా టైం రాలేదు. ఆయన ఒకరు చంపక్కర్లేదు, ఆయనే మన కొరకు చచ్చి.
మన పాపాలే ఆయన్ని చంపినాయి. మనం చేసిన అవిధేయతలు, మనం తినకూడని తిని, చూడకూడని చూడి, అనకూడని అని, ఇవన్నీ కూడా ఎవరికి దెబ్బలంటే దేవునికి అవమానం, దేవునికి సిగ్గు, దేవునికి నింద. అవన్నీ ఆయన మీద వేసుకుని ఆయన భరించాడు అనమాట. తర్వాత గొల్లలు వెళ్ళారు, ఆయన ఆరాధించారు, పూజించారు. తర్వాత ఇంకా జరిగిన కార్యక్రమం చాలా ఉంది, అది వచ్చే నెలలో చెప్తాను. అయితే యేసు ప్రభు మనందరి కొరకు పుట్టాడు. ఇది క్రిస్మస్. మీ అందరి కోసం నేను చచ్చిపోయాను కదా, మీరు ఇంకా చచ్చిపోక్కర్లేదు. నరకంలోకి వెళ్ళకు, వైకుంఠానికి ఏమనకండి, శుభ్రంగా అందరూ కలిసి ఉండండి, సంతోషంగా ఉండండి. భూమి మీద మీరు కొంతకాలమే ఉంటారు. మీరు చనిపోతే ఎవరు మీకు కూడా రారు. నేను అక్కడ ఉంటాను, నా దగ్గర మీరు కలుసుకుందరు కదా అని చెప్పి ఇదిగో మేము పంచిపెట్టిన పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన ఆ బైబిల్లో ఉన్న వర్తమానాలు దేవుడు దారి చూపించారు మనకు. ఆ గ్రంథం ద్వారా ఆ మార్గం అంతా మనం కూడా ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి అంటే ఈ లోకంలో సకల అపవిత్రతను విడిచిపెట్టుకుని పరిశుద్ధంగా పవిత్రంగా మరియమ్మ వలె మనం జీవిస్తే ఆయన సన్నిధికి వెళ్తాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. వాక్యం విన్నందుకు ప్రార్థన చేస్తాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయన, ఈ సంవత్సరంలో 2023వ సంవత్సరము నాయన, ఈ ఆఖరి నెలలో ప్రభువా, ఈ 11వ తారీఖున మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచావు, ఆయుష్కాలం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, ఇక్కడ కూర్చుని మాట్లాడడానికి సమయం ఇచ్చావు, వాతావరణం మంచిది ఇచ్చావు ప్రభువా. నువ్వు చేసిన మేలుని బట్టి వందనాలు ప్రభువా. అనేక మంది మా గ్రామంలో చనిపోయారు ప్రభువా. మేము చనిపోకుండా నువ్వు కాపాడేవు. మాకు ఇంకొక సంవత్సరం ఇవ్వబోతున్నావు నాయన. వచ్చే నెల నూతన సంవత్సరం నాయన. మేము నూతన సంవత్సరంలో ఇంకా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఆరోగ్యంగా, ఇంకా ఆయుష్ కలిగి ఆయుర ఆరోగ్యాలతో ప్రభువా నాయన మేమందరం ఉండాలని ఆశపడుతున్నాం. అటు మా కోరిక మీరు నెరవేర్చండి నాయన. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనులుంటే బలపరచండి, రోగులుంటే స్వస్థపరచండి ప్రభువా. ఎవరైతే బాధతో ఉంటే వారి బాధలు సరిచేసి నెమ్మదిని దయచేయండి నాయన. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతినిస్తాను. ఎవరికైనా విశ్రాంతి లేకపోతే, నెమ్మది లేకపోతే నీ యొద్దకు వచ్చేవారిగా చేయండి నాయన. బిడ్డలు విన్న వాక్యం హృదయంలో నాటింపజేయండి. నిజంగా యేసు ప్రభు మా కొరకే వచ్చాడని ప్రభా, ఈ దినాన రాజులు కొనియాడుతున్నారు ప్రభా నాయన, బ్రాహ్మణులు కొనియాడుతున్నారు ప్రభా. ఇదిగో అనేక రకాల బిడ్డలు కొనియాడు. దేవుడు ఒక జాతికి చెందినవాడు కాదు ప్రభా, ఆయన రాజు కనుక అందరికీ దేవుడు ప్రభా. అయ్యా, మేము నమ్మాం కనుక ప్రభా మమ్మల్ని రక్షించుకున్నావు తండ్రి. అలాగే ఇంకా రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయి, రక్షకుడిగా వచ్చావు కనుక ప్రభా అందరికీ రక్షణ దయచేసావు కనుక నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని జరిగిన కార్యక్రమంలో నడిపించారు. నీ చిత్తమైతే నూతన సంవత్సరంలో ప్రభా 2024 వచ్చే నెలలో ప్రభా మేమందరం కూడుకుని మళ్ళా సంతోషించే భాగ్యం మాకు అందరికీ దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దయ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సన్నిధి మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.